నేను ధర్నాకు రాలేదు సార్ ధర్నా రాకుండా సరే అండి నేను ఖాళీ మాట్లాడడానికి వచ్చినా సార్ మాకు కొడుకు నేను ధర్నాకు రాలేదంటే సార్ ఎందుకు ఒక మామూలు పడితే మరి రైతుని నేను మళ్ళీ రైతు అయితే నాకే ముఖ్య హైదరాబాద్కు రావద్దా రైతుని నేను

రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలనా అన్నాడు ఈ ప్రజాపాల్ నడుస్తుందా సార్ నాకు వచ్చిరా నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చింది సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ నేను ఇడలేదు సార్ ఆడ నుంచి సార్ తీసుకొచ్చి నాకు ఇట్లా ఉంటా చెప్పండి ఐడి కార్డు చూపెట్టినా ఐడి కార్డ్ చూపెట్టా ఇష్యూ చేశాను సార్ నా పనిలో నేను సార్ దయచేసి ఇష్యూ చేయకండి నా పనిలో ముట్టడికి రాలేదు నా పనిలో నేను వెళ్తానా నీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా గల్ ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు సార్ గల్ ఎందుకు ఏం అవసరం మా బైక్ తలం ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గల్ చెప్పండి అడ్వకేట్ కాబట్టి మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల పట్టడం నాది ఏంటి సార్ ఇది చదువుకున్న సార్ నేను చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే మాకు గల్ల పోలీస్ అయితే గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్ల పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకే కాలేదు సార్ తప్పు కదా